Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి పెబ్బేర్ సాటర్డే మార్కెట్. ఈరోజు వచ్చేసి twenty six December two thousand twenty. Friends, ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్లోనే అతిపెద్ద సంత ఇది పెబ్బేర్ మార్కెట్ అనేది. ఇది national highway forty four N H forty four పై ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది పార్ట్ ఫోర్ వీడియో ఫ్రెండ్స్. ఇది మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి. ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఇది ఎట్లా ఉందో ఏం కథ అనేది మనం తెలుసుకొని మీకు అన్ని వివరంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
దూరం ఉంది ఈ మాకు చెప్పలేక కూడా రాదు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి one lakh twenty five thousand ఇవి.
లాస్ట్ తొంభై పైన తొంభై పైన
ఏం చెప్తున్నారా వీటికి?
లక్ష ఇరవై వేలు చెప్పు.
లక్ష ఇరవై వేలు. ఫ్రెండ్స్, ఇవి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ ఇవి. ఎవరు అన్న మనది?
గగ్గలపల్లి.
గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండల. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాగర్ కర్నూలు మండల్, గగ్గలపల్లి, నాగర్ కర్నూలు జిల్లా చెందిన వాళ్ళవి. ఒక లక్ష ఎంత? ఇరవై వేల?
ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఈ రెండింటికి. పేరు అన్న మీ పేరు?
శేఖర్.
శేఖర్. నెంబర్ చెప్తావా ఇది? చెప్పు.
Nine one double seven five two six four one six.
Okay friends, ఎవరికైనా మరి రెండు పళ్ళు ఆర్ఆర్ వేసినా ఇవి?
పనులు మొత్తం వేసి.
ఇవన్నీ పళ్ళు వేసాయంట. మరి వీటికి సంబంధించి ఎక్కడన్నా మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఇతనికి కాంటాక్ట్ చేయొచ్చు మీరు. శేఖర్, గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు మీరు. రేటు గురించి డైరెక్ట్గా మీరే మాట్లాడుకోవచ్చు.
ఈయన సంతలేమమ్మా. ఇప్పుడు పద్ధతి కూడా బాగుంటే పది బండి కడతా ఉండే ఎద్దులు.
ఏం చెప్తున్నారన్నా వీటికి?
లక్ష పదివేలు చెప్పిన.
ఒక లక్ష పదివేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి one lakh ten thousand rupees చెప్తున్నారు, ఒక లక్ష పదివేలు. పేరేం పేరన్నా మీ పేరు?
ఇచ్చాను.
బుచ్చన్న. ఊరు?
మల్లాయిపల్లె,
మల్లాయపల్లి, వీపనగండ్ల మండల, పాన్గాల్ మండల్, మల్లాయపల్లి, బుచ్చన్న.
పానగల్ మండలం.
నెంబర్ చెప్పండి మీది,
నెంబర్ చెప్పు సాయి.
ఫోన్ నెంబర్ చెప్పు,
ఎవరి six three zero six three zero two one seven one double eight seven.
గట్టిగా చెప్పు. Okay friends, మరి ఎవరికైనా నచ్చితే మరి వీళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు, డైరెక్ట్ రేట్ కూడా మాట్లాడుకోవచ్చు మీరే. మల్లాయపల్లి, బుచ్చన్న, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా వీళ్ళది. దీనికి సంబంధించిన సమాచారం గురించి డైరెక్ట్ మీరు మాట్లాడుకోవచ్చు.
అంతకన్నా ఏమి
ఫ్రెండ్స్, ఇక్కడ కిల్లారి ఎద్దు ఉంది. కిల్లారి ఎద్దు ఎవరిదో మరి ఓనర్ అయితే అవైలబుల్ లేడు. ఏమన్నా నీదా ఇది? పోయిన సంతలో ఉండే కదా, ఇంకోటి ఉండే కదా, అది పోయిందా? అది ఏం చెప్తున్నావు దీనికి?
డెబ్బై ఐదు చెప్తున్నారు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. రెండు పళ్ళతో ఉందా?
నాలుగు
నాలుగు పళ్ళ దూడనా? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాలుగు పళ్ళ దూడ. ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సింగిల్గా ఉంది ఇది.
ఎంత వచ్చేది?
ఇది ఎటు సైడ్ పోతుంది ఇది?
ఎడమకి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎడమ పక్క పోతుంట, లెఫ్ట్ సైడ్. ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది బుచ్చన్ననా? ఏం రామకృష్ణ.
రామకృష్ణ,
ఊరు?
బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండలం కదా, జోగులాంబ గద్వాల జిల్లా వీళ్ళది. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. నెంబర్ చెప్పాను ఒకసారి మీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు నాలుగు ఒకటి ఏడు ఆరు సున్నా ఐదు.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా నచ్చితే వీళ్ళకు కాంటాక్ట్ చేయొచ్చు. రామకృష్ణ, బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్. వీళ్ళను డైరెక్ట్ మాట్లాడచ్చు వీళ్ళతో. దీనికి సంబంధించిన సమాచారం మరి రేటు అనేది ఇది పూర్తి ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డిస్కౌంట్ కూడా ఇస్తారు.
సైజు ఎంత ఉందన్న ఇది?
యాభై తొమ్మిది ఉంది.
ఫ్రెండ్స్, దీని సైజు వచ్చేసి నాలుగు పళ్ళ దూడ ఇది. యాభై తొమ్మిది ఉందట సైజు వచ్చేసి.
యాభై తొమ్మిది.
ఇది ఫిఫ్టీ నైన్ సైజు. ఏం చెప్తున్నానా వీటికి?
లక్ష ఐదు.
ఫ్రెండ్స్, ఇవి ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. One lakh five thousand rupees ఇవి. ఒక లక్ష ఐదు వేలు. నీ పేరు ఏం పేరు ఉన్నా?
వెంకటాయ నా పేరు సార్.
వెంకటయ్య. పేరు వెంకటయ్య, ఊరు గోకుల్ నగర్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా వీళ్ళది.
గోకుల్ నగర్, మద్దూరు మండలం.
ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు వీటికి. నెంబర్ చెప్పాను ఒకసారి.
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు తొమ్మిది ఎనిమిది సున్నా ఒకటి ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, మరి నెంబర్ చూశారు కదా, ఎవరైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు వీళ్ళను.
ఒక్క కొడుకు ఫోన్ చేయి. ఇది ఇది మీ వాళ్ళది గిటనా?
ఏ కాదు కావాలి.
ఎంత చెప్తున్నావు వీటికి?
తొంభై ఐదు చెప్పినాను.
ఎంత? తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నైంటీ ఫైవ్ థౌజండ్ ఇవి. ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణ మహబూబ్నగర్. నెంబర్ చెప్పు.
Eight three two eight four eight seven double six eight.
Okay friends, ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉంటే మరి కృష్ణ మహబూబ్నగర్ ఇతనికి కాంటాక్ట్ కావచ్చు. ఇది అనేది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డిస్కౌంట్ కూడా ఇస్తారు. నచ్చితే కాల్ చేయండి అతనికి.
దా దా.
అది ఎవరు కాదురా, ఇది పెబ్బేరా. ఏం రేటు చెప్తున్నావు దీనిలోకి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి ఎనభై ఐదు వేలు అట. డియోని ఎద్దులు ఇవి.
మీకు ఎంత ఉంటుంది మా మొత్తం కడేసి?
ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇవి.
మా గొడ్ల అమ్మకండి ఊకే. రెండు తిప్పకి రెండు.
ఏం చెప్తున్నావు బాబు వీటికి?
డెబ్బై ఎనిమిది చెప్పిన. డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. నాటు ఎద్దులు. ఏం ఎద్దులు అంటారు? అదే నాటు ఎద్దులు ఇవి. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఇవి.
నీవేనా అయితే?
మనే.
డెబ్బై ఎనిమిది వేలు రేట్ ఇవి?
డెబ్బై అరవై ఐదు అడుగుతున్నావు లాస్ట్.
ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు.
రొంతాక డెబ్బై అయితే ఇస్తాను.
అరవై ఐదు వేలు అయితే అడిగారట. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి రెండు తక్కువ డెబ్బై వేలకు అయితే ఇస్తారంట.
రొంతాక డెబ్బై అయితే.
సిక్స్టీ ఎయిట్ థౌజండ్కి ఇస్తా అని చెప్తున్నాడు ఆనంద్. ఇవి మక్తల్ ఆనంద్,
మద్దూరు మద్దూరు
మద్దూరు.
మద్దూర్, కొత్తపల్లి, కొత్తపల్లి మద్దూర్ మండల్, ఆనంద్, నారాయణపేట జిల్లా.
మద్దూరు తాలూకా కొత్తపల్లి.
నెంబర్ చెప్పు ఆనంద్ ఇది.
Nine three eight one double two.
నాది కొట్టుకో, ఎద్దులు కొని కావు, ఎద్దులు మనయి.
అట్లానా? చెప్పండి.
ఏ నాకు అక్కడ అక్కడ మనకి అని double seven zero two double seven zero two six one seven three one zero.
గట్టిగా చెప్పు. Okay friends, మరి దీనికి సంబంధించిన నెంబరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇద్దరు లేదన్నా.
మీరు ఏమైనా రేటు ఉంటే కూడా మాట్లాడుకోవచ్చు.
ఈ నెంబర్ కొట్టుకో.
నా ఇద్దరిది కొట్టు.
చెప్పు.
Nine three double two seven one double zero.
Okay friends, వీళ్ళను కాంటాక్ట్ చేయొచ్చు. మరి దీనికి సంబంధించి సమాచారం కావాలంటే.